నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పచ్చి రొయ్యలతో ఎగ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈ రెండింటి కాంబినేషన్లో ఇలా ప్రిపేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది పచ్చి రొయ్యలతోని. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూడండి, మనకి ఎంత కలర్ఫుల్గా చక్కగా కుదిరిందంటే చాలా బాగా వచ్చింది ఈ పచ్చి రొయ్యలతోని ఫ్రై. మరి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాము, పచ్చి రొయ్యలు. అవంతా క్లీన్ చేయగా మనకు ఒక పావు కేజీకి అలాగా వచ్చాయన్నమాట. ఇవైతే నీట్గా క్లీన్ చేసుకోవాలండి శుభ్రంగా. ఈ విషయాన్ని గమనించండి. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ వేసాము. 4-5 పావుల ఆయిల్ వేసి ఇప్పుడు ఈ ఫ్రైకి ప్రిపేర్ చేసుకుందాము. ఇది కొంచెం వేడైన తర్వాత ముందుగా అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాము. అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాము. మసాలాలు చాలా అంటే చాలా తక్కువ మసాలాలతో ఈ ఫ్రై రెడీ అవుతుందండి మనకి. ఇప్పుడు ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఇలా కనుక మీరు ప్రిపేర్ చేసుకున్న మాట అయితే చాలా ఎంజాయ్ చేస్తారు, అంత టేస్టీగా వచ్చిందనమాట. లైట్గా కొంచెం సాల్ట్ వేసాము ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి. మళ్ళీ తర్వాత మనము రొయ్యలు వేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవాలి తగినంత చూసి సాల్ట్ అయితే. తెలవని వారు ఎవరైనా ఉంటే విషయాన్ని అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఒక చిటికడంత పసుపు కూడా వేసాము. అలా వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత అలా ఒకసారి కలిపేసుకుందాము. మనకి ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయన్నమాట ఇలా చేసుకుంటే. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు మొత్తం కూడా వేగనవసరం లేదండి. ఇప్పుడు రొయ్యలు మనం క్లీన్ చేసుకుని పెట్టుకున్న రొయ్యలు ఏవైతే ఉన్నాయో వేసేసుకున్నామో ఈ మొత్తం కూడా దీనిలో ఉన్న వాటర్ అంతా కుక్ అయిపోయే వరకు ఉడికించుకోవాలి. ఆలోపు ఉల్లిపాయలు కూడా మనకి ఉడికిపోతాయి అన్నమాట వీటితో పాటు. చూడండి, ఈ విధంగా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఉడికించేసుకోవాలి మనము. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. మీ ఇంట్లో మీ వాళ్ళకి రుచి చూపించండి, ఎలా ఉందో మరి మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. మనకి ఇలా ఉడికించేసుకోవాలి వీటిని అయితే. రకరకాలుగా చేస్తూ ఉంటారు. మరి పచ్చి రొయ్యలతో కూడా ఒకసారి ఈ విధంగా కూడా ఎగ్గు ఫ్రై చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ విధంగా ఎగ్గు వేసి ఇలా కొంచెం అల్లం పేస్ట్ అండి, అల్లం పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందాము. ఈ విధంగా ఒకసారి కలుపుకుందాము. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత చాలా అంటే చాలా మసాలాలు తక్కువతోనే మనం ఈ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాము.
సింపుల్గా కూడా అయిపోతుందండి మనకి ఈ రెసిపీ ప్రిపేర్ చేయటం కూడా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్ దగ్గర నుండి వంట రాని వారు కూడా చూసి ఈజీగా నేర్చుకునే రెసిపీ అండి, సింపుల్గా. మరి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయడానికి ప్రిపేర్ అవ్వండి. మరి ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, మనకి ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఉడికిపోయింది. మనకి ఎంత ఇలా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఎగ్స్ వేసుకుంటున్నాము. నేనైతే 3 గుడ్లు వేస్తున్నాను ఇందులోని. మీకు ఎంత కావాలో అంత పర్సన్ బట్టి, మీరు చేసుకునే పదార్థాన్ని బట్టి కూడా ఉంటుంది. అలా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు అర కేజీ తీసుకున్న రొయ్యలకు పావు కేజీ మనకి వేస్టేజ్ పోయిన తర్వాత ఉంది కాబట్టి దీనిలో 3 గుడ్లను వేస్తున్నాను. ఇందులోని ఈ 3 గుడ్లు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా కూడా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా రుచిగా వచ్చిందండి, చెప్పటం కాదు కానీ అంత రుచిగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళైతే లొట్టలు వేసుకుంటూ తిన్నారు, అంత బాగా వచ్చింది. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాము. మరి మనం కొంచెం ముందు వేసాం కదా, మరి కొంచెం సాల్ట్ వేస్తున్నాము. మొత్తం దీనికి ఒక 2 స్పూన్లు నర సాల్ట్ పట్టింది. చిన్న స్పూన్తోనే 2 స్పూన్లన్నర సాల్ట్ పట్టింది. మరి ఈ విధంగా వేసుకున్న తర్వాత కూడా సరిపోకపోతే మరి కొంచెం వేసుకోవచ్చు, ఫ్రైయే కాబట్టి తర్వాత అయినా వేసుకోవచ్చు లాస్ట్లోని. ఈ విషయాన్ని అయితే గమనించండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే సిమ్లో ఉంచి చేసుకోవాలి. ఇలా వేయించుకోవాలండి సిమ్లో ఉంచుకొని. ఇప్పుడు అంత కొంచెం అంతా కూడా ధనియాల పొడి వేస్తున్నాము, చిటికెడంతా ధనియాల పొడి. అలా వేసుకున్న తర్వాత కలుపుకుందాము. కొంచెమే ధనియాల పొడి అండి. అలా వేసుకొని కలిపేసుకుందాము. కొంచెం గరం మసాలా వేసుకోవాలి లాస్ట్లోనే. ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసాము. ధనియాల పొడి తర్వాత హాఫ్ స్పూన్ కారం వేసాము. మీ కారం అయితే మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి, టేస్ట్కి తగినట్లు. ఇది పావు కేజీకి 3 ఎగ్స్కి తగినంత నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసాను. మేము వాడే కారం కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి నేను తగ్గించి వేసుకుంటున్నాను, మీరు చూసి వేసుకోండి కారం అయితే. ఇప్పుడు ధనియాల పొడి వేసుకున్న తర్వాత, కారం వేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేస్తున్నాము లాస్ట్లోని. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలని. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనకి గరం మసాలా వేసిన వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మనం డిష్ అవుట్ చేసుకోవడమే. ఇంత సింపుల్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంత ఈజీ ప్రాసెస్. మనకు రొయ్యలు క్లీన్ చేసుకోవడం ఒక్కటే తప్ప చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇదైతే. మనకెంతో గుమగుమలాడే పచ్చి రొయ్యలతో ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. నోటిఫికేషన్ అందిన వారైనా సరే వీడియో చెక్ చేస్తున్నప్పుడు కనిపించినా కానీ దుర్గాస్ కిచెన్ తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.